హాయ్ పిల్లలు, చరిత్రలో గొప్పగా చెప్పుకునే ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చెప్పుకుందాం. ఒకప్పుడు ఝాన్సీ అనే అందమైన రాజ్యం ఉండేది. అక్కడ పెద్ద కోటలు, ప్రశాంతమైన జీవితం ఉండేది. రాజ్యంలో లక్ష్మీబాయి అనే యువరాణి ఉండేవారు. ఆమె చిన్నప్పటి నుంచి చాలా ధైర్యంగా గుర్రపు స్వారీ చేసేది, కత్తితో సాధన చేసేది. ఆమె పెద్దయ్యాక గంగాధర్రావు అనే వారిని వివాహం చేసుకుంది. అప్పటి నుంచి ఆమెను ఝాన్సీ రాణిగా పిలిచేవారు. ఒకరోజు బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఝాన్సీ రాజ్యాన్ని మాకు ఇవ్వమని అడిగారు. ఆమె ససేమిరా ఒప్పుకో. ఆమె ధైర్యాన్ని కోల్పోకుండా నేను నా రాజ్యాన్ని మీకు ఇవ్వను అని చెప్పింది. లక్ష్మీబాయి తన సైన్యాన్ని కూడగట్టుకుంది. గుర్రంపై ఎక్కి రాజ్యం కోసం పోరాడింది. ఆమె చాలా ధైర్య సాహసాలతో యుద్ధం చేసింది. అలాగే మన దేశం కోసం లక్ష్మీబాయి తన ప్రాణాలను కూడా సైతం ఇచ్చింది. ఆమె ధైర్యం మనందరికీ ప్రేరణ. దేశం కోసం ధైర్యంగా నిలబడడం నిజమైన వీరత్వం.